శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీ హరి ఓం తత్సత్. చాలామంది జపం చేయటం వల్ల మీ సమయాన్ని వృధా చేసుకుంటున్నామని మీరు భావన చేసుకుంటున్నారు. దయచేసి దాన్ని క్షమించండి. ఎందుకంటే జపం చేయటం వల్ల ఎవరు ఏ సమయాన్ని వృధా చేసుకోరు. మీరు భగవంతుని కోసం వెచ్చించే ప్రతి క్షణము పదింతలై మీకు తిరిగి వస్తుంది. ఒకటి ఆరోగ్య రూపంలో రావచ్చు, రెండోది మానసిక ఉల్లాసం రూపంలో రావచ్చు, మూడోది మనశ్శాంతి వల్ల రావచ్చు, నాలుగోది మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు అవకాశాలుగా మారేటటువంటి సందర్భాల్లో మీకు ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహము జపం చేయటం వల్ల ఖచ్చితంగా కలుగుతుంది. మీకు ఒక అభ్యర్థన ఏంటంటే, మీరు చేసేటటువంటి ప్రతి పనిలోన కాలాన్ని గమనించండి. మీరు ప్రదోష కాలంలో ఉన్నారా, మామూలుగా ఉన్నటువంటి కాలంలో ఉన్నారా, లేకపోతే సంధ్యా సమయంలో ఉన్నారా, బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఏదైనా పని చేస్తున్నారా, మీరు చేసేటటువంటి సందర్భం రాహుకాలమా యమగండమా, ఇవన్నీ కేవలం మూఢనమ్మకాలు అయితే కాదు. కారణం ఏంటంటే, ఈరోజు NASA, ISRO, European Space Agency, లేకపోతే సెర్న్ స్పే అటామిక్ ఎనర్జీ గురించి నెదర్లాండ్స్లో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. దాంతోపాటు యూరోపియన్ ఆర్గనైజేషన్ వాళ్ళు పంచాంగం గురించి, జర్మనీలో ఉన్నటువంటి యూనివర్సిటీలు పంచాంగం గురించి, చాంద్రమాన పంచాంగం, సౌరమాన పంచాంగం, ఇలాగా ఎంతోమంది పంచాంగాల గురించి చాలా వివరణ తీసుకుని వారి యొక్క కాలమానాన్ని దేనికోసం పరిగణలోకి తీసుకుంటున్నారంటే, ఖచ్చితంగా వారు చేసేటటువంటి ప్రతి పనిలో ఈవెన్ టెస్లా అనేటటువంటి కంపెనీ కూడా పంచాంగం అనేటటువంటి సబ్జెక్ట్ని ఖచ్చితంగా వాళ్ళు స్టడీ చేస్తున్నారు. స్టడీ చేయకపోతే వారికి ఏ విధమైనటువంటి బాహ్యమైనటువంటి కాలగమనం తెలియదు, తెలియటానికి ఆస్కారమే లేదు. కారణం ఏంటంటే, ఎటువంటి లోకాలకు వెళ్ళినా మనము అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని తెలుసుకోవటానికి మనిషి యొక్క మేధస్సు తప్ప ఏ జంతువు కానీ అక్కడికి వెళ్ళి ఏ ఉపయోగము పొందలేదు. కావున మనిషి తెలుసుకోవాల్సినటువంటి ఎన్నో అవకాశాలని మనిషే క్రియేట్ చేసుకుని అంత దూరం వెళుతున్నారు. ఉదాహరణకు టెస్లా వాళ్ళ రాకెట్లు పంపించినా, ఇస్రో వాళ్ళ రాకెట్ పంపించినా, నాసా వాళ్ళ రాకెట్ పంపించినా, యూరోపియన్ వాళ్ళు, రష్యా వాళ్ళు, చైనా వాళ్ళు ఎవరు పంపించినా కేవలం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుని వస్తున్నారు తప్ప వీళ్ళు అక్కడ ప్రత్యేకంగా చేయగలిగింది ఏంటనేది వీళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు. కారణం ఏంటంటే, ఎన్నో లోకాలు ఎలా ఎలా ఉన్నాయని పురాణాల్లో వర్ణించి మనకు అందించారు. నాసదీయ ఉపనిషత్తు అనేటటువంటి ఉపనిషత్తులో మనకి ఎన్నో అణుపరమాణు విషయాల దగ్గర నుండి జీవులు ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ జీవములో ఎటువంటి ప్రాణము ఏ విధముగా వస్తుంది, ఏ కాలానికి తగినట్టుగా ఏ ప్రాణులు పుడతాయి, సీజనల్గా వచ్చేటటువంటి రిజల్ట్స్ ఏంటి, సృష్టి యొక్క రహస్యాలన్నీ తెలిపినటువంటి ఎంతో మహద్గ్రంథం. కావున వారందరూ స్టడీ చేసుకుని వాళ్ళు చేస్తున్నటువంటి, మీరు ఎక్కడైనా ఫారిన్కి వెళితే వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటి అని అడిగితే వారు కేవలం ఒకటే, ఒకే పనిని పదే పదే రీసెర్చ్ చేసి తెలుసుకుంటున్నారు. కానీ మన ఇండియాలో అటువంటి పరిస్థితులు చాలా తగ్గిపోయినాయి. ఎవరు ఒక పనిని ఒకరోజు కంప్లీట్గా చేయలేకపోతున్నారు. కారణం ఏమంటే డైవర్షన్స్, డైవర్షన్స్, డైవర్షన్స్. మనం చేస్తున్న పనిలో భగవంతుడి అనుగ్రహం ఉండాలంటే ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంటంటే దాని గురించి మనసు పెట్టి ధ్యానం చేసేయాలి. కాబట్టి జపం అనేది ఎంత ముఖ్యమంటే మనం చేసే పనికి ఖచ్చితంగా ఫోకస్ని క్రియేట్ చేయటానికి జపము చాలా ముఖ్య సూత్రం. దయచేసి మీరు జపం చేస్తూ ఉండగా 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 అభ్యాసము మీకు మొదలయ్యి దాన్ని మీరు అభివృద్ధి వైపు తీసుకెళ్ళిన తర్వాత మీ యొక్క శక్తిని మీరే చాలా ఉచ్చ స్థితికి తీసుకెళ్ళగలిగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నాకు తెలిసి నేను చూసినటువంటి వ్యక్తుల్లో ఎంతోమంది అసలు ఒక హైదరాబాద్కి మనం ఊరు నుండి వచ్చినప్పుడు మనకున్న పరిస్థితి, ఈరోజు పది సంవత్సరాల తర్వాత మనం హైదరాబాద్లో ఉన్న పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. కారణం ఏంటంటే మనకు మన కళ్ళ ముందర ఉన్నటువంటి పరిస్థితులు చాలా మెరుగ్గా పడుతూ ఉన్నప్పుడు మనం చూసి మనం కూడా ఎదగాలనే ఆశతో మనం ఎంతోమంది సాధించిన వాళ్ళని చూసాం. అలాగా కారణం ఏంటంటే వారందరూ భగవంతుడిని నమ్ముకునేటువంటి ఎంతోమంది ఉంటారు. ఇప్పుడు అలాగని చెప్పేసి అరేంటి ఫారిన్లో ఎవరైనా బిల్ గేట్స్ లాంటి వాళ్ళందరూ జపం చేస్తున్నారంటే, అరే నాయన జపం చేయమని చెప్పాము, నువ్వు భగవంతుడిని మీ పనిలోనే భావన చేయండి, వర్క్ is worship అని చెప్పారు కదా నాన్న. దాన్ని వదిలేసి ఇప్పుడు నేను కూడా మీకు ఏదో ఒక విషయం చెప్పాలని చాలా తపన పడతాను. కానీ దాన్ని పెద్దల వలన తెలుసుకున్నటువంటి విషయాలు, పెద్దలు పాటించి ఆచరణలో అభివృద్ధి జరిగిన విషయాలు చెప్పినప్పుడు మీకు ఉపయోగపడుతుంది, చెప్పినందుకు నాకు సార్థకత ఉంటుంది. అలాగా ఎవరు ఎవరిని రిక్వెస్ట్ చేసి మీరు జపం చేయండి, మీరు జపం చేయండి అని చెప్పరు. జపము మీకు ఖచ్చితంగా ప్రగతి వైపు తీసుకెళ్ళగలిగేటటువంటి ఆయుధమే, దయచేసి నమ్మండి. కానీ దాన్ని మీరు బ్రాహ్మీ ముహూర్తంలో అయినా చేయండి, సంధ్యా సమయంలో అయినా చేయండి. లేకపోతే ఖచ్చితంగా మీకు ఒకవేళ పంచాంగ విషయం తెలిసినట్లయితే హోరా శాస్త్రం అని ఒక పట్టిక ఉంటుంది పంచాంగంలో చివరి పేజీల్లో. దయచేసి హోరా కాలములలో శనిహోర చూసుకొని మీరు జపం చేయగలిగినట్లయితే అనంతమైనటువంటి ఫలితం మీకు. దయచేసి శనిహోరలో జపం చేయటం మొదలు పెట్టుకోండి. మీరు ఒక ఆసనంలోనే కూర్చోవాలని లేదు, మీ ఉద్యోగం చేస్తూ కూడా మీరు జపం చేస్తూ ఉండొచ్చు. దయచేసి శనిహోర జపం చేస్తూ మీ జీవితాన్ని సార్థకత చేసుకోండి. మీరు అనుకున్నంత వేగంగా కాకుండా మీరు అనుకున్నటువంటి వేగానికంటే పదింతల వేగంగా మీరు అనుకునే పనులు జరుగుతాయి. దయచేసి మీరు దీన్ని మనసులో పెట్టుకోండి. కాలము, కర్మ ప్రతి ఒక్కరికి రెండు బండి చక్రాలు లాంటివి. మీరు వెళ్ళేటటువంటి జీవితానికి కాలము, కర్మ ఖచ్చితంగా అవసరం. కాలంలో చేసేటటువంటి కర్మనే మీరు ఇప్పుడు జాబ్ అని అంటారు, ఎంప్లాయ్మెంట్ అని అంటారు, ఎంప్లాయ్మెంట్ అని అంటారు, లేకపోతే ఉద్యోగం అని అయినా అనొచ్చు, లేకపోతే వ్యాపారం అని అయినా అనొచ్చు. వీటన్నింటిని మనము ఒకానొకప్పుడు ఎప్పుడో అనుభవించేసినటువంటి స్థితి కూడా మీకు అనిపించవచ్చు. అయ్యి ఈ పని నేను ఆల్రెడీ చేసేసాను, ఇది మళ్ళీ ఎందుకు చేయాలంటే, ఈరోజు నీకు మళ్ళీ ప్రగతి కావాలంటే మీరు ఖచ్చితంగా పని చేసి తీరాలి. ఖాళీగా కూర్చుని ఉంటే ఏది రాదు. కన్నీళ్ళు కూడా ఏడిస్తేనే వస్తాయి, కష్టపడితేనే ఏడుపు వస్తుంది. కష్టం లేకుండా ఏడుపు ఎందుకు వస్తుంది? ఒక ఏడుపుకే అంత కష్టం ఉన్నప్పుడు ఇంకా ప్రగతికి ఎంత కష్టపడాలి? దయచేసి మీ గురించి మీరు ఆలోచించుకుని మీకు కావాల్సినటువంటి కలలను నెరవేర్చుకోవటానికి ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం కోసం ప్రయాసపడండి. ధర్మము ఎప్పుడు విజయాన్నే ఇస్తుంది. కష్టము ఎందుకు వస్తుంది అంటే మీరు చేసే పనిలో మీకు ఒక నిశ్చలమైనటువంటి మనోస్థితిని తీసుకుని రావడానికి భగవంతుడు కష్టాలు అనేవి మన జీవితంలో ప్రవేశపెడతాడు. అలాగని కష్టాలే జీవితం ఎవ్వరికీ అవ్వదండి. దయచేసి క్షమించండి మీరు ఒకవేళ బాధపడినట్లయితే. కష్టాలు నిరంతరము ఎవరికి ఉండవు. ఎవరికి కష్టాలు నిరంతరము ఉంటాయంటే ఎవరైతే సోమరితనంగా జీవితాన్ని గడుపుతుంటారో వారికి కష్టాలనేవి కిరీటములాగా ఉంటాయి కాదు. వాళ్ళ జీవితంలో కర్ణుడికి ఎలాగైతే కవచకుండలాలు వచ్చినాయో వాడు సోమరితనం అయితే కష్టాలనేవి వాడికి కవచకుండలాలు అయ్యి అలాగే కూర్చుని ఉంటాయి. వాడిని పక్కకు కదలనివ్వవు, ఉండనివ్వవు, పక్కకు మూవ్ అవ్వనివ్వవు. కాబట్టి దయచేసి మీరు మీ మనసుని ఒక జపం, భగవంతుని స్మరణ చేసుకుని మీ జీవితాన్ని సాగించండి. కనీసం మీరు రెండు నిమిషాలతో మొదలుపెట్టినట్లయితే మీ జీవితం అనంతమైనటువంటి పుణ్యాన్ని పొంది మీరు అభివృద్ధి అయ్యేటటువంటి మార్గానికి ఖచ్చితంగా ఎదగగలరు.